Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ముల్లంగి కూర వండుతున్నాము. కావాల్సిన పదార్థాలు చెప్తాను. ముందు స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ పెట్టుకుందాం. ఇలా ప్యాన్ హీట్ అవుతూ ఉంటుంది. ఇలా దానికి కావాల్సిన పదార్థాలు చెప్దాము. ఆలివ్ ఆయిల్, ఉప్పు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ముల్లంగి, టమాటో, పసుపు, తాలింపు గింజలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం. ప్యాన్ హీట్ అవుతూ ఉంటుంది. ఆయిల్ పోద్దాము. చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం ఆలివ్ ఆయిల్ అని చెప్పాను కదా, సో ఆలివ్ ఆయిల్ వేద్దాము. ఓకే, ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను. అవి చిటపట్లాడాలి. అవి చిటపట అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా వేగిపోవాలి. పసుపు వేసి ఒక్కసారి ఫ్రై చేద్దాం. ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ముఖ్యమైన పదార్థం ఇప్పుడు టమాటా వేస్తున్నాను. టమాటా మగ్గాలి, మూత పెడదాం. మూత తీస్తున్నాను. టమాటా ఇలా మెత్తగా అవ్వాలి, ఫ్రై అవ్వాలి మనకి. ముల్లంగి, ఈ ముల్లంగిలో చాలా ఫైబర్ ఉంటుంది. అందరు ఎక్కువ సాంబార్లో వేసుకుంటారు, కానీ ఇలా కర్రీలో ఎప్పుడు చేయలేదు కాబట్టి ఇలా కర్రీలా చేసుకుంటే మనకి రోటీ, చపాతి, పూరి అన్నిటిలోకి బాగుంటుంది. రైస్లో కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. మూత పెడుతున్నాను. ఒక 10 మినిట్స్లో మన ఈ ముల్లంగి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. మూత తీస్తున్నాను. స్మాల్ గ్లాస్ వాటర్ గ్రేవీ కోసం. ఉప్పు కారాలు ఉంటే ఇప్పుడే చూసుకోండి. మూత పెడుతున్నాను. మళ్ళీ ఒక 10 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా channel. Thank you friends, bye bye.